హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి రుద్రారం గణేష మహిమ గల మహిమాన్వితమైన ఆలయం. గణేశుడు స్వయంభుగా వెలిసిన ఈ ఆలయం రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం రుద్రారం గణేష మహిమ. పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలు కోరికలు తీరడం ఖాయమట. మరి మనస్సులోని కోరికలు తీర్చే ఈ రుద్రారం గణేశుడు అత్యంత మహిమాన్వితమైన ఈ ఆలయం ఎక్కడ ఉందంటే రుద్రారం గణేష్ గడ్డ దేవాలయానికి వెళ్ళడానికి మనకు పటాన్చెరు నుండి రుద్రారం గ్రామంలో వెలిసిన ఈ గణేష్ ఆలయానికి మనకు ఆటోలు, బస్సులు అయితే అవైలబుల్ గా ఉంటాయి. సంగారెడ్డి నుండి మనకు పది కిలోమీటర్లు వస్తుంది. అలాగే పటాన్చెరు నుండి పదిహేను కిలోమీటర్లు వస్తుంది. మరి ఇస్నాపూర్ నుంచి కూడా మనకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కూకట్పల్లి నుంచి మనకు చాలా బస్సులు అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీసాల దేవుడిగా పేరొందిన శ్రీ చిలుకూరి బాలాజీ ఆలయం లాంటిదే ఈ ఆలయం కూడా. మనసులోని కోరికలు స్వామికి విన్నవించి పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలు మీ మనసులోని కోరిక నెరవేరుతుందంట. కానీ ఆ కోరిక తీరిన తర్వాత తప్పకుండా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకోవాలని ఇక్కడ మనకైతే ఈ ఆలయ అర్చకులు అయితే చెప్పడం జరిగింది. ఈ ఆలయ స్థల పురాణం వచ్చేసి దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. కర్ణాటకకు చెందిన శివరామ భట్టు అనే వ్యక్తి గణేశుడికి పరమభక్తుడు. శివరామ భట్టు ఎక్కడుంటుంటే అక్కడికి గణనాథుడు స్వయంగా వచ్చి పూజలు అందుకుంటాడంట. ఒకసారి ఇతడు కాలినడకన తిరుమల వెళ్లాలని నిర్ణయించుకున్నాడంట. తిరుమల వెళ్లి మార్గమధ్యలో రుద్రారం అడవుల్లో ఆగాడు. ఆ రోజు సంకట హర చతుర్థి కావడం వల్ల శివరామ భట్టు అక్కడ సింధూరంతో స్వామి విగ్రహాన్ని తయారు చేసి పూజించాడు. అనంతరం ఆ విగ్రహాన్ని అడవిలోనే వదిలేసి శివరామ భట్టు తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళాడంట. కనుమరుగైన గణేశుడి విగ్రహాన్ని చూసి కొన్నాళ్ళుగా శివరామ భట్టు పూజించిన సింధూర విగ్రహం కనుమరుగైపోయింది. కాలక్రమేణా ఓసారి ముకుందదాస్ అనే భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా శివరామ భట్టు పూజించిన గణనాథుడు విగ్రహం ఉన్న ప్రాంతానికి వచ్చేసరికి ఆ గుర్రం కదలలేకపోయిందంట. దాంతో ఆ విగ్రహాన్ని పక్కనే ముకుందాస్ నిద్రపోయాడు. అప్పుడు అతనికి కలలో వినాయకుడు కనిపించి తనకు అక్కడే చిన్న గుడి కట్టాలని కోరాడట. దాంతో ముకుందాస్ వెంటనే గుడి కట్టించి పనులు మొదలు పెట్టాడు. అలా ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యత సంతరించి గర్భాలయంలో స్వామి విగ్రహం సింధూరంతో ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద మకర తోరణంతో పాటు సూక్ష్మ గణపతి విగ్రహం కూడా చూడముచ్చటగా ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజు స్వామికి విశేష అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. అలాగే మనము చాలా ఉపాలయాలు చూడొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, అలాగే పరమశివుడి యొక్క శివలింగం కూడా మనము ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి విగ్రహాలతో పాటు ఉపాలయాలు, అలాగే ఇక్కడ మనకు ముడుపులు కట్టుకోవడానికి ఈ చెట్టు కింద ముడుపులు చాలా మంది కడుతుంటారు. శ్రీ గణేష్ గడ్డ ఆలయంలో శుక్రవారము, ఆదివారము, బుధవారము, మంగళవారం రోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అనేక మంది భక్తులు ఈ ఆలయంకి వచ్చి ఈ ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసుకుంటారు. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు రోజు జరుగుతుంటాయి. ఓం గం గణపతియే నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video. Long video అంటే లాంగ్ వీడియో అని కామెంట్ చేయండి. లాంగ్ వీడియో కూడా దీని గురించి, ఈ ఆలయం గురించి లాంగ్ వీడియో చేస్తాను.